ఉపాధ్యాయులందరికీ, విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే చెడు పైన మంచి విజయం అమ్మవారి అలిగిరి నందిని అనేటువంటి పాట మీద మరి నవదుర్గలు చెడుపై మంచి విజయాన్ని సాధించినటువంటి అంశాన్ని కూడా ఒక సామాజిక స్ఫూర్తితో చెప్పినటువంటి పిల్లలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య అతిథులు మరి పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు నావల రత్నాయన గారు, స్వరూపరాణి గారు, ప్రకాష్ గారు, దేవరాజు గారు, వేములవాడ మార్కెట్ కమిటీ సభ్యులు ఖమ్మం గణేష్ గారు, గడ్డం నరసన్న గారు, స్వరూపరాణి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, బాలరాజు గారు, టోనీ గారు, చంద్రకళ గారు, అదేవిధంగా వనిత గారు, ఇంకా వేములవాడ సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారం. 14 2 రోజుల్లో శ్రీ చైతన్య పాఠశాలకు సంబంధించినటువంటి స్కూల్కి సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు సుమారు 1400 పైచిలుకున్నటువంటి మీరంతా కూడా ఇక్కడ సిరిసిల్లాలో ప్రతి ఏటా కూడా క్రీడా పోటీలు నిర్వహించుకోవడం, అందులో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకోవడం కానీ, మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకోవడం కానీ, ఈ సుదూర ప్రాంతాలకు వచ్చి వివిధ ప్రాంతాల్లో జోనల్ ఉన్నటువంటి అందరూ కూడా ఈ ఆటల పోటీలో పాల్గొనడం వల్ల స్నేహభావాన్ని ఒకరి ఆలోచన మరొకరు తెలుసుకునే అవకాశం రావడం కానీ, మన ఇంతకుముందు మహేందర్ రెడ్డి గారు చెప్పినప్పుడు అనేక అంశాలు ఆనాడు మా వయసులో చదువుకున్నట్టు, మాకంటే ఇంకొక 8 సంవత్సరాలు పెద్దలు ఉన్నటువంటి 6 సంవత్సరాలు పెద్దలు మహేందర్ రెడ్డి గారు చెప్పిన సందర్భంలో ఆనాడు చదువుకుందామంటే సౌకర్యాలు లేని సందర్భం, ఆనాడు చదువుకుందామంటే సౌకర్యాలు లేని సందర్భంలో పాఠశాలలో కొందరు 6వ తరగతి, 7వ తరగతి, 10వ తరగతి కూడా చదువుకోకుండా ఇతరత్ర వ్యవసాయదారులు గాను లేకపోతే ఇతర ప్రాంతాలకు ఉపాధి కోసం వెళ్ళేటువంటి కార్యక్రమం జరిగిన సందర్భాన్ని వారు గుర్తు చేయడం జరిగింది. దాని అర్థం ఇక్కడ ఉన్నటువంటి చైతన్య పాఠశాల పిల్లల్ని ఒకరు చెప్పదలుచుకున్నాం, మా తరానికి సంబంధించిన వాళ్ళు చదువుకుందామన్నా వసతులు లేవు. ఈరోజు చదువుకోవడానికి మీకు వసతులున్నాయి. ప్రభుత్వం ఓవైపు, ప్రైవేటు పాఠశాల ఓవైపు విద్యాబోధన అందించడానికి కోసం చక్కటి విద్యా విధానాన్ని తీసుకొని వస్తున్న సందర్భంలో మీరంతా కూడా చక్కగా చదువులో రాణించి మీ తల్లిదండ్రులు మీకు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరంతా కూడా మీ దైనందిన జీవితాల్లో ముందుకు పోయి మీ తల్లిదండ్రులకు చక్కటి మార్గదర్శకులు కావడానికి మీరందరూ కూడా పాలు పంచుకోవాల మాట ఈ సందర్భంగా చెబుతూ, చాలామంది తల్లిదండ్రులు మీ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చూస్తాం, మేమంటే ఉన్నత చదువు చదువుకోలేము, ఎంత కష్టమైనా సరే కూలీ నాలి చేసినా సరే, లేదు ఈరోజు.